నమస్తే, welcome to 4 Sides TV. Medigadda barrage పిల్లర్లు కుంగిపోవడంతో తెలంగాణ సరిహద్దు గ్రామమైన పోచంపల్లి గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ గ్రామం మహారాష్ట్రకు చెందినదైనప్పటికీ ప్రతినిత్యం వారంతా నిత్యావసర వస్తువులు, కూలి పనుల కోసం తెలంగాణకు వస్తారు. అయితే పిల్లర్లు కుంగిన తర్వాత చెక్పోస్టు వద్ద అడ్డుకుంటున్నారని వారు వాపోతున్నారు. ఇంతకు ముందు పడవలతో వచ్చినప్పుడే బాగుందన్నారు. పోచంపల్లి గ్రామ ప్రజలు పడుతున్న ఇబ్బందిపై 4 sides TV ప్రతినిధి సుధాకర్ ప్రత్యేక కథనం.
మేడిగడ్డ నిర్మాణం ఆ పిల్లలు కుంగిపోవడం ద్వారా తెలంగాణ నుంచి మహారాష్ట్రకి వెళ్ళే పర్యాటకులకు, అసలు ప్రయాణికులకు చాలా ఇబ్బంది కలుగుతుంది. మనతో కొంతమంది మహారాష్ట్ర ప్రయాణికులు ఉన్నారు, వాళ్ళు అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి పోతున్నారు, అసలు మీ ప్రాపర్ ఎక్కడ?
మాది పోచంపల్లి, మహారాష్ట్ర.
పోచంపల్లి.
మాకు ప్రాబంది బాగా ఇబ్బంది చేస్తారు, మమ్మల్ని నడవనిస్తలేరు, చాలా తిప్పలు పెడతారు.
ఎందుకు
ఎందుకు అంటే బ్యారేజ్ ఇక్కడ కూలింది అని చెప్పి మాకు తిప్పలు పెడితే మా బండ్లు పెట్టి మేము వెహికల్ నడిచిపోదామన్నా కూడా మమ్మల్ని రాణిస్తలేరు.
ఎక్కడి నుంచి వెళ్ళి, అంటే మీరున్న మేడిగడ్డ నుంచి వెళ్ళి మీ గ్రామానికి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
4 కిలోమీటర్లు ఉంటుంది.
రోజు నడవడమేనా?
రోజు ప్రతిరోజు అవసరం ఉంటుంది. మేము ప్రతి దానికి వస్తాం ఇటు, రాకుండా మేము దేనికి లేదు, ఏ దానికైనా మాకు అవసరం ఉంటుంది, ప్రతి దానికి నడుస్తాం. మాకు ఇంతకుముందు మాకు చాలా పడవ ఉన్నంతసేపు అన్నా మంచి వర్కప్ నడచడానికి మంచిగా ఉండే, కానీ అంతకంటే బాగా ఇబ్బంది చేస్తారు.
కాలినడకతో వచ్చినా కానీ గేటు తీసుడులేదు, తాళం పెట్టి ఉంచుడు అట్లా.
అదన్నా ఇంకా వచ్చిన టైంతో టైం నడుచు దాన్ని ఎక్కి పైసలు ఇచ్చిన పోదు, కానీ అంతకంటే ఇంకా ఇబ్బంది పెడతారు మమ్మల్ని, చాలా తిప్పలు పెడతారు అసలు.
మళ్ళీ నైట్ నైట్ గేటు తీసి పంపించుడు మందిని, మేము వస్తే రానిచ్చుడు లేదు.
ఎందుకంటే మిమ్మల్ని ఎందుకు అడ్డుకుంటారు?
ఎందుకంటే ఇట్లనే, ఎందుకంటే
అంటే ఏమంటారు మీరు?
వాళ్ళు ఏం తీసుకుంటారు, ఇలా వదిలిపెడతారు.
మేము పోనీయం, మీకు ఏం సంబంధం లేదు ఇటు, మేము రానీయం అని చెప్తాను.
అంటే మీరు అడిగితే ఇక్కడ అధికారులు ఏమంటున్నారు మీతోటి?
మేము రానీయం, మీకు పర్మిషన్ లేదు అని చెప్తాను.
అంటే గతంలో వచ్చిన మీరు ఇప్పుడు ఎందుకు వద్దుంటున్నారు మిమ్మల్ని?
అదే ఈ
అది
అంతకుముందు
కుంగినందుకని
పోయిన కూడా
రానిచ్చిండ్రు,
చెప్తాను.
రానిస్తలేమంట.
కుంగిన సందే రానిత్తలేరు ఎవరిని.
అంటే సుమారు ఎన్ని నెలలు అవుతుంది
2 నెలలు, 2-3 నెలలకు వస్తాను.
దసరా సందే 2 నెలలు అవుతుంది.
ఈ బ్రిడ్జి కట్టడం వల్ల మీకు జరిగిన లాభం ఏంటి? ఇప్పుడు కుంగిపోవడం వల్ల మీకు జరిగిన నష్టం ఏంటి?
మాకు నష్టం అంటే రాకడా పోవడానికే ఇబ్బంది ఉన్నది.
నష్టం ఏంటిదంటే మా భూములు పోయినాయి, మాకేం ఫలితం కూడా కాలేదు దీని నుంచి.
నష్టం అంటే దేనికైనా నష్టం అవుతుంది. మాట్లాడితే కాదు. ఇప్పుడు గంగ వచ్చింది, ఇవన్నీ పోతలేవా? రూపాయి కూడా ఇయ్యలే. మా భూములన్నీ గుంజుకున్నారు.
ఈ చెల్లె వాళ్ళ అయితే
మాదైతే 3 ఎకరాల భూమి పోయింది, మా రూపాయి ఇయ్యలే.
అది మాత్రం వాస్తవం, కరెక్ట్.
ఇయ్యలే. మాది మొత్తం పేరు వేయి బెదిరించిన మాకు రూపాయి ఇయ్యలే, మమ్మల్ని ఇబ్బంది పెట్టిళ్ళు.
కోర్టుకి వేస్తాం అది ఇది అని బెదిరించుడు.
మరి కాలినాక కూడా మేము మొన్న నడుస్తానంటే మమ్మల్ని నడవనియ్యలే.
కానీ మాకు రవాణా కూడా సౌకర్యం మంచిగా చేస్తలేరు, బంద్ పెడతాను అట్లా కూడా.
అంటే మీరు అడుగుతున్నారు వాళ్ళను?
మేము అడిగితే మొన్న వచ్చి ఇక్కడ అడిగితే మీకు పర్మిషన్ లేదు, మీరు అడగద్దు మమ్మల్ని, మేము చా బియ్యం మేము తాళం తీయమని చెప్పిండ్రు మాకు.
అట్లా అన్నారు.
ఒకటమ్మా, అంటే మీరు ఇప్పుడు వచ్చి అడుగుతున్నా మీకు పర్మిషన్ చెప్పి అంటున్నారు, కానీ ఈ నిర్మాణం కట్టేప్పుడు మీ భూములు తీసుకున్నారు కదా, మరి అప్పుడు మీకు పర్మిషన్ కావాలన్నారు కదా, మరి అప్పుడు ఉన్న పర్మిషన్ ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు?
అప్పుడు కూడా ఇలా బెదిరించి చేసిండ్రు మమ్మల్ని అందరూ.
మరి మీరు సంతకాలు పెట్టారు అప్పుడు?
పెట్టినాం పెట్టినాం పెట్టినాం. అట్లా బెదిరించి అంటే పెట్టకపోతే ఏం
బెదిరించినాక పెట్టకుండా ఏం
ఇక.
ఇప్పుడు మీ నష్టపరిహారం వచ్చిందా?
లేదు, నష్టపరిహారం లేదు.
బాగా ఏమి ఇయ్యలే, అదైనా లొల్లితోని ఇచ్చిండ్లు.
ఇప్పుడు ఈ డ్యామ్ వంగి కూలిపోయే పరిస్థితి ఉంది, అంటే పిల్లలు వంగిపోయాయి, మీకు జరిగిన అన్యాయం ఏంటి?
నష్టపరిహారం మాకు ఈ చాలా రాకడం కూడా ఈ చాలా ఇబ్బంది ఉన్నది. మాకు కావాల్సింది అది. మాకు నష్టపరిహారం అంటే ఏంటంటే పోకడ రాకడకు మాకు సౌకర్యం ఇచ్చేది ఉంటే మాకు అన్ని తీర్ల బరబరి. మాకు ప్రతి దానికి తెలంగాణకు అవసరం.
మేము పని చేసుకునేది ఇటు నుంచి ఏదైనా తెలంగాణలో మమ్మల్ని రావద్దు అంటే మేము ఏదైనా
ప్రతి ఒక్కటి కొనుక్కోపోవాలన్నా ఇటు మహారాష్ట్రలో ఎక్కువ అంటే బట్టలకు కానీ కిరాణం సామాను కానీ ప్రతి వస్తువు మేము ఇటే రవాణా ఎక్కువ ఉంటుంది. మాకు మహారాష్ట్రకు ఉండదు.
మీ ఊరి పేరు ఏం పేరు అసలు?
పోచంపల్లి ఫస్ట్
పోచంపల్లి.
ఇక్కడ.
పోచంపల్లి నుంచి వెళ్ళి మేడిగడ్డకి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
5 కిలోమీటర్లు వస్తాయి అమ్మడిపల్లి పోవాలంటే.
ఇప్పుడు ప్రతిరోజు ఉదయం సాయంత్రం 5 కిలోమీటర్లు నడవాల్సిందే.
ప్రతిరోజు నడుస్తాను. అయినా అది కూడా నడవనిస్తలేదు. నడుస్తామని వెహికల్లతోటి లేకుండా మంచిగా నడదామన్నా కూడా మమ్మల్ని నడవనిస్తలేరు.
పోచంపల్లి గ్రామానికి చెందిన ప్రజలు నిత్యావసర వస్తువుల కోసం ఖచ్చితంగా ఈ ఊరు రావాల్సిందే. అయితే ఈ ఊరికి వస్తున్న నేపథ్యంలో మాత్రం ఇక్కడ ఉన్న చెక్ పోస్ట్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు రావద్దు, ఇక్కడ మీరు రావడానికి అథారిటీ లేదని చెప్పండి. అయితే ఈ నిర్మాణం చేపట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీ భూములు కావాలి అని వీళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళ దగ్గర భూములు తీసుకున్న అదే అధికారులు ఈ రోజు ఈ బ్రిడ్జి నుంచి రావడానికి మాత్రం అడుగుతున్నారు. అసలు ఏం జరుగుతుంది ఈ బ్రిడ్జి నిర్మాణంలో, వీళ్ళకి జరిగిన జాప్యం ఏంటి, ఇది కుంగిన తర్వాత వీళ్ళు ఎందుకు అడుగుతున్నారు? ఇది ప్రశ్న ఇక్కడ పరిస్థితి. కెమెరా బాల్తో సుధాకర్, 4 sides TV, Warangal.